సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు బాబాయ్ ఏంటి దోస్తు చూస్తున్నా ఆ బాబాయ్ గెలడో నేను చూడాలిగా ఎవరు మీ బాబాయ్ అదిగో మినిమినా మేసిపోతున్నాడే అతనే మా బాబాయ్ ఆ బండ అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్ లో ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబే గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబే గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లుపడి మీరందరూ గోదావరిలో మునిపోవాలి అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా నీ బాబాయే గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఏంటి ఇప్పుడు ఆడి గుడి జాను బాబాయ్ మా పొలం ఉంది కదా అమ్మి డబ్బు ఒట్టుపోదామని వచ్చావన్నమాట మా తల్లే వాటాలు పనిచేయటానికి మీ ఐదు పూచ పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మా నాన్న వాణ్ణి డిగ్రీ దాకా చదివించారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వారు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట మాట్లాడే నాకు చదువు రాదు ఆడికోసం త్యాగం చేశా అన్నయ్య నువ్వు బలక బల్బం పట్టుకో నేను బల్గు పార పట్టుకుంటానన్నా అన్నయ్య నువ్వు బయటలోకి వెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్క వేసుకో నేను పెట్టుకుంటానన్న ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి ఆడు చదువుకోను అప్పుడు అయిపోయాడు ఇంకా ఆడికోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమ అలాంటే బాబాయ్ పదిహేనే మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ ఏంటి నిలదేస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు గారు మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్ వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటేనే రాత్రికేడబడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదో అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం కొట్టుపోలేదు అమ్మా మహలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికి ఉన్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం ఎక్కడ మీరు చేసేది అవుట్ కూడా పచ్చడే ఎటి మీద పనిచేయచి అంటగానే పై చెట్టు అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కడపడతాము అనుకుంటున్నారా ఏయ్ పిచ్చి పిచ్చి వేసారు వేశారంటే పొలంలో కలుపును తీసినట్టు తీసివ్తారా అవునుకుంటున్నారా పిచ్చియా నోరు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా నువ్వు ఎవడురా నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవుడివిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదావరి నీ ఊరు వచ్చింది పొలం అమ్మ డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదలం చెప్పు చేస్తున్నా నువ్వెవ మనిషిని రా పశువా పశువులు నాన్న మీరే చేసుకుంటారా రెండు మంచి మంచిది ఆమె చేసుకుంటావా ఓరేయ్ ఒరే పద చలువు నీ అంత చూస్తానురే ఓ సార్లే పుండురా మొదలే చూడలేదు నా అంతేం చూస్తారు ఇంతకడే జరిగిన తర్వాత ఇక మా పల్లెలు ఎదుర్కొంటారు ఎవరు కొనకపోతే నేను కొంటానమ్మా చూపలే కొంటావా పిడి కావాలా నీకు ఏది కావాలి వారం తిరగకుండా మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి ఉంటానండి ప్రెసిడెంట్ గారు దొబ్బించి నిన్నే హైదరాబాద్ పంపిస్తన్నారయ్య నేను హైదరాబాద్ రాయటెం ఊర్కొండే ఏంటమ్మాయి గారు మీరు కంగారు పడుతున్నారు ఆపరేషన్ చక్కగా జరుగుతుంది మీ నాన్నగారు 100 చల్లగా ఉంటారు ఏంటండి తప్పు మాట్లాడడనా అసలు నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకున్నావా ఆలోచించుకోవడానికి ఇంకేం ఉంటుందండి కష్టపడి పని చేయడం కడుపు నిండా తినడం యాలకు తుంగడం అంతేనా అంతకంటే ఇంకేం ఉంటుందండి ఉంది నీలో నీకే తెలియని ఒక గొప్ప కళ ఉంది ఒక్క ముక్క అర్థం ఇందులో అర్థం కాకపోవటానికి మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకు లాక్కొస్తుంటే నీలో సంజీవనీ పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు పంచాయతీలో అంత మందిని చితక బాధేస్తుంటే కొండల్ని పిండి చేస్తున్న భీముడు నీలో కనిపించాడు చూడు భద్రచలం ఇన్నాళ్లుగా నీలాంటి వారి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే థైకొండో చాంపియన్ అవుతావు భద్రాచలం కొండ కొండ నాకు తాయి బాబు అందుకే నువ్వు తెలుసుకోవాలి నువ్వు హైదరాబాద్ రావాలి నమస్కారం అండి నా బతుకు నన్ను బతుండీ ఈ ఊరు ఈ ఏరు మా వాళ్ళు మా పొలం ఇవి చాలండి నాకు చూడండి గోదారమ్మ గడప దాటి రానండి నువ్వు రావాలి ఎస్ సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకల్లో ఉంటుందా కాబట్టి నువ్వు రావాలి నువ్వు రావాలి నువ్వు రావాలి ఇది మా అడ్రస్ కార్డు నువ్వు ఎప్పుడైనా రావచ్చు ఏమా బయలుదేరదా జిమ్మడిపోను వాడు నాశనమైపోను వాడు చేతులు విరిగిపోను పసిపిల్లలను కూడా చూడకుండా కొట్టడమొవాడు వాడు కొంప కూలిపోను మింగడానికి మెతుకులేని పుండకర్లు నా మొగుణ్ణి కొడతారా వీళ్ళు అయిపోను పుట్టింట్లో కూడా పడెంటిట్లో ఎదిన తొల్తో పడాల్సి వచ్చింది నాకు ఈ కర్మ ఏంటండి ఏయ్ నర్మై ఏయ్ పదరా నువ్వు చూపిస్తా మీ అంత తేలుతా ఏయ్ నాటర్ కేసులో ఇరికితే మిమ్మల్ని అందర్నీ బక్కులదైతనే దగ్గుష్నరు ఆ

ఆడెందుకు పడతాడరా ఆడు పడ్డు మీరు ఏమే అయినా పడవద్దు మొత్తం అందరూ కట్ట కట్టుకుని ఈ పడుతురు గాని ఏమయ్యా మమ్మల్ని ఇట్లా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చి పెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలెడ్ పప్పు వండి పెడితే సగవన్నానికే సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం బాలేదా అని ఒక్క ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జాడిని జాడించి తన్నాడు ఆయన ఫోన్లే మా అమర్దే కదా అని సరిపెట్టుకున్నాం పచ్చడి మింగితే సరిపెట్టుకుంటాం గాని కరువు మింగుతుంటే ఎలా సరిపెట్టుకుంటా ఉండి ఏమండి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి తేల్చుకోండి రాక్క నువ్వు ఒక్కడే ఇంట్లో ఉంట్రా మేమే మేమే వెళ్ళిపోతావురా పనికి మాల వెదవా పోతావురా మేమే పోతాం ఆగండి అన్నయ్య నేనే వెళ్ళిపోతాను ఆగో ఆ సూట్ కేసులో ఏం తీసుకెళ్తున్నారో చూడండి నీకొక్కళ్ళుకొక్కళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొద్దునమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకువెళ్తున్నా మీ సొమ్మేం తీసుకెళ్ళలేదు ఫోటో మాత్రమే చిట్టమ్మా నా కోసం ఎవ్వరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా ఎక్కడ తెలుసు చిన్నా పట్నానికి అమ్మా నీ దగ్గర డబ్బులు ఉన్నాయా నా దగ్గర డబ్బులు లేవమ్మా ఆ పట్నం వెళ్తున్నానుగా బోల్డ్ అండ్ డబ్బులు తెచ్చిస్తా నీకు ముందు వెళ్ళడానికి లేవు గాని వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద బండ్లో మాస్టర్ చెప్పారు చిన్నా ఎదిగే వయసు పారే ఖర్చయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరినీ మంచోడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి అనాలి సరేనా మనసు అనేది నీకంతా మంచిగా జరిగింది మంచోడికి లోపల జరుగుద్ది నీకు ఏం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసేవి నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దు పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా ఆ దగ్గర భద్రాచలం అని ఒక కేకేస్తే చాలు మెరుపల్లే వచ్చేవాడు ఓ మాయల్లే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకయ్యాలయ్యా ఆ కళ్ళంటే నీళ్ళు ఏంటయ్యా పల్లెని వదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది అయిన భద్రాచు వద్దనుకున్న నోరు లేని జీవాలు నిన్ను వెతుకుంటూ వస్తాను రాముడు బాబాయ్ మా గోదారమ్మెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా అయిన వాళ్లే అవమానించారు పనికి మాలిన వాడినన్న పేరు మోసుకు వెళ్తున్నా భద్రాచలం నువ్వు చాలా గొప్పరా అని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద కాలు పెడతా అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతారు దీవించమ్మా